श्री विष्णू सुदर्शन धार्मिक संस्कार केंद्राच्या माध्यमातून भरीव असे धार्मिक योगदान देत शुभहस्तवासी मृदुमधुर भाषाशैली पूर्व भागातील पुरोहित वैभव म्हणून ख्याती मिळवलेल्या तसेच पुरोहित सम्राट पांडित्यरत्न बिरुदावली प्राप्त सुवर्ण कंकण गृहीता पंडित जिल्ला विष्णू सुदर्शन यांचा सन्मान पद्मब्राह्मण पुरोहितमचे पंडित पुंडलिक ताटीपामुल पंतुलगारू यांच्या हस्ते करण्यात आला. नुकतंच अहोबिलम येथे अधिवेशन पार पडले. त्यानिमित्त हा सत्कार करून स्वरांजली चॅनलच्या माध्यमातून पंडित जिल्हा पंतलू यांना ताटीपामुल पंतलू यांनी शुभेच्छा दिल्या.
మన విష్ణు సుదర్శనాచార్యులు కూడా పూర్వ భాగంలో కూడా ఎంతో గొప్ప ఖ్యాతి తెస్తుండు. మంచిగా జ్యోతిష్యం చెప్పి వాస్తు చెప్పి ఎంతో భక్తి భావంతో ఆయన ఇంత ప్రగతి ఈ వారి దగ్గర ఒక చరిత్ర సృష్టించిండు. మన పద్మశాలి సమాజ్ పేరు, పురోహితుల పేరు, ఆయన ముంగడోతే ఆ ఇట్లాంటి పంతులు కావాలి అన్నట్టు మంచోళ్ళు ముంగడు పోతే మంచి పేరు వస్తుంది సమాజంకు. అట్లా విష్ణు చాలా మంచిగా చేస్తుండు. ఆయనకు శుభేచ్ఛ చెప్తున్నా. అహోబిలం సదస్సుకు రాకున్నా కూడా ఆయనకి ఈ దగ్గరికి వచ్చి నేను శాలువా కప్పి ఆయనకు సన్మానం చేస్తున్నాను. ఎందుకంటే ఆయన అట్లా ఉన్నాడు, ఆయన అట్లా పెట్టుకున్నాడు, ఆయన గౌరవం అట్లా ఉన్నది. ఎవరో తిరుగోడు, ఆయన పని వల్ల ఆయన వల్ల ప్రగతి చేసుకుంటాడు. మన సమాజ్ పేరు కూడా నిలబెడుతుండు. ఎప్పుడన్నా ఏదైనా ధార్మిక కార్యక్రమాలు కూడా సహకారి చేస్తాడు. ఓం శతమానం భవతు శతాయు పురుషస్య వేంద్రియే ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం బహుకీర్తి లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. మార్కండేయ స్వామి కృపా కటాక్ష ప్రాప్తిరస్తు.